గత నెల థియేటర్లలో విడుదలైన తెలుగు చిత్రం చౌర్యపాఠం ఇప్పుడు ఓటీటీలో అందుబాటులోకి వచ్చింది. ఇంద్రరామ్, పాయల్ రాధాకృష్ణ ప్రధాన పాత్రల్లో నటించిన ఈ చిత్రం బ్యాంక్ దొంగతనం నేపథ్యంలో సాగుతుంది. గత నెలలో థియేటర్లలో రిలీజైన ఓ తెలుగు సినిమా ఎలాంటి హడావుడి లేకుండా ఓటీటీలోకి వచ్చేసింది. రిలీజైన 3 వారాలకే ఓవర్సీస్ ఓటీటీలోకి వచ్చిన ఈ చిత్రం ఇప్పుడు తెలుగుతో పాటు తమిళ, కన్నడ, మలయాళ, హిందీ భాషల్లో స్ట్రీమింగ్ అవుతోంది. బ్యాంక్ రాబరీ థ్రిల్లర్ స్టోరీతో తీసిన ఈ మూవీ సంగతేంటి? ఎందులో స్ట్రీమింగ్ అవుతుందనేది ఇప్పుడు చూద్దాం. డైరెక్టర్ నక్కిన త్రినాథరావు నిర్మించిన సినిమా చౌర్యపాఠం. ఇంద్రరామ్, పాయల్ రాధాకృష్ణ హీరో హీరోయిన్లుగా నటించారు. ఓ సినిమా డైరెక్టర్ బ్యాంక్ దొంగతనానికి ప్రయత్నిస్తే ఏమైందనే కాన్సెప్ట్తో తీసిన ఈ చిత్రం ఏప్రిల్ 24న థియేటర్లలోకి వచ్చింది. కానీ వచ్చినంత వేగంగానే మాయమైపోయింది. ఇప్పుడు ఈ మూవీ అమెజాన్ ప్రైమ్లోకి వచ్చేసింది. చౌర్యపాఠం విషయానికొస్తే వేదాంత్ రామ్కి దర్శకుడు కావాలనేది కల. నిర్మాతలు ఎవరూ ముందుకు రాకపోయేసరికి బ్యాంక్ దొంగతనం చేసి ఆ డబ్బులతో సినిమా తీయాలని ఫిక్స్ అవుతాడు. బబ్లూ, జాక్ డాన్ అనే ఇద్దరిని తన ప్లాన్లో భాగం చేస్తాడు. అదే బ్యాంకులో పనిచేస్తున్న అంజలి వీళ్లకు తోడవుతుంది. తర్వాత ఏం జరిగిందనేదే మిగతా స్టోరీ. ఇకపోతే ఈ వారం దాదాపు 15కి పైగా కొత్త సినిమాలు, వెబ్ సిరీసులు స్ట్రీమింగ్ కాబోతున్నాయి. వీటిలో హిట్ 3, రెట్రో, తుడరం లాంటి స్ట్రెయిట్ డబ్బింగ్ చిత్రాలతో పాటు అజ్ఞాతవాసి అనే కన్నడ థ్రిల్లర్ మూవీ చాలా ఆసక్తి కలిగిస్తున్నాయి. మూవీ లవర్స్కి అయితే ఈ వీకెండ్ పండగే పండగ అని చెప్పొచ్చు. ఇప్పుడు ఈ లిస్టులోకే చౌర్యపాఠం కూడా వచ్చి చేరింది. చివరగా చౌర్యపాఠం సినిమా ఓటీటీలో విడుదలై ప్రేక్షకులను అలరించడానికి సిద్ధంగా ఉంది. ఈ వారం విడుదలైన ఇతర సినిమాలతో పాటు దీనిని ఆస్వాదించండి.